పురపాలక ఎన్నికల కార్యక్షేత్రంలోకి వెంటనే రంగంలోకి దిగాలని పార్టీ సమన్వయకర్తలకు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు K T R స్పష్టం చేశారు. ఎన్నికలు జరగనున్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సమన్వయకర్తలుగా బాధ్యతలు అప్పగించిన నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలతో K T R టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికలు చాలా కీలకమైనవన్న K T R అందరినీ సమన్వయం కోసం పార్టీ తరపున బాధ్యతలు అప్పగించినట్లు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్న ఆయన సర్పంచ్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించిందన్నారు. పార్టీ గుర్తులతో జరిగే ఎన్నికల్లో పరిస్థితి బీఆర్ఎస్కు చాలా అనుకూలంగా ఉందని సద్వినియోగం చేసుకోవాలని K T R తెలిపారు. ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ ఉన్న చోట అవకాశం రాని వారికి సర్ది చెప్పాలని సూచించారు. ఎక్కడా ఇబ్బంది తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. నోటిఫికేషన్ మొదలు అభ్యర్థుల ఎంపిక, నామినేషన్లు, స్క్రూటినీ, ఉపసంహరణ, సామాగ్రి పంపిణీ, ప్రచార వ్యూహం సహా పోలింగ్ పూర్తయ్యే వరకు ఇన్ఛార్జీలు కీలకంగా వ్యవహరించాలని K T R స్పష్టం చేశారు. మున్సిపాలిటీల్లో ఒక్క వార్డు అధికార పార్టీ ఏకగ్రీవం చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు.